Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి మనకి టైం వచ్చేసి ఇక్కడ 6 o'clock అవుతుందండి. 6 o'clockకి నేనైతే ఇంకా ముందే కొంచెం షాప్ ముందు అయితే చిమ్మేసి ఇక్కడ వాటర్ అనేది చల్లేసుకున్నాను. ఈ విధంగా వాటర్ అనేది చల్లేసిన తర్వాత కొంచెం లోపల కొంచెం వర్క్ ఉండేసరికి లోపల వర్క్ అంతా చూసుకొని వచ్చి కొంచెం ఇక్కడ పూర్తిగా వాటర్ అనేది ఆరిపోయిన తర్వాత ఇక్కడ నేను వచ్చేసి ముగ్గు అనేది ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ప్రతిరోజు మీకు ఏదో ఒక ముగ్గునైతే చిన్న ముగ్గునైనా సరే షేర్ చేద్దాము అనేసి నేనైతే నాకు నచ్చినట్టుగా నేను వేసుకునే ముగ్గుస్ అయితే నేను మీ అందరి కోసం అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేనైతే 3 చుక్కలు పెట్టేసుకొని ఈ విధంగా ముగ్గునైతే చిన్నగా సింపుల్గా అయితే ఈ రోజు అయితే నేను ఈ విధంగా కంప్లీట్ చేసేసాను. కొత్తగా అయితే మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీరిచ్చే ఒక లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరిచ్చే సపోర్ట్ వల్ల నాకు ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే చేయాలని అనే నాకైతే కొంచెం ఎంకరేజ్గా చేసినట్టుగా మీరు కొంచెం ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి మనకైతే నైట్ పడుకునేంత వరకు కూడా మన ఇంట్లో హౌస్ వైఫ్స్కి అయితే కంపల్సరీగా ఏదో ఒక వర్క్ అనేది ఉంటూనే ఉంటుంది కదండి. వర్క్ అనేది లేకుండా అస్సలు ఉండదు. మనకి ఏదో ఒక వర్క్ అనేది మన ఇంట్లో మార్నింగ్ అయితే లేవగానే ఫస్ట్ బయట చిమ్మేసుకోవడం, ఇలా విధంగా ముగ్గులు పెట్టేసుకోవడం, తర్వాత అయితే మనకి ఇంట్లో కిచెన్లోకి వెళ్ళిపోయిన తర్వాత కిచెన్లో పిల్లలకి వంట ప్రిపేర్ చేయడం, లంచ్ బాక్సులు అయితే ప్రిపేర్ చేయడం, అదేవిధంగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళంటే ఆఫీస్ వాళ్ళకి కూడా కొంచెం లంచ్ బాక్సెస్ అనేది ప్రిపేర్ చేసుకొని వాళ్ళైతే ఆఫీస్ వెళ్ళిన తర్వాత మళ్ళీ పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిన తర్వాత పిల్లలకైతే మనము లంచ్ బాక్సెస్ అయితే ఇచ్చేసిన తర్వాత మన ఇంట్లో డైలీ రొటీన్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదండి. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా మనకి చాలా వర్క్ అనేది ఉంటుంది ఇంట్లో. చూడండి, మనకి ఇంకా ఇంట్లో అంట్లు తోముకోవటం, ఇల్లులు చిమ్ముకోవటం, ఇల్లులు తుడుచుకోవటం, బట్టలు ఉతుక్కోవటం అలాంటివి అయితే ఉంటాయి కదండి. మనకి ఇంకా కాసేపు అలా రెస్ట్ తీసుకుంటామో లేదో మళ్ళీ ఈవినింగ్ టైం కల్లా పిల్లలు అనేది వచ్చేస్తూనే ఉంటారు. అదేవిధంగా మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ చూడటం, మళ్ళీ నైట్ డిన్నర్ చేయటం, ఇలా మనకి నైట్ మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ మన నైట్ పడుకునేంత వరకు కూడా మనకైతే మన ఆడవారికి హౌస్ వైఫ్స్కి అయితే కంపల్సరీగా పని అనేది ఉంటూనే ఉంటుంది. తప్పకుండా పని అనేది లేకుండా మన ఆడవారైతే ఎప్పుడు కూడా ఖాళీగా అయితే ఉండం కదండి. ఏదో ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే మనం కొంచెం రెస్ట్ అనేది దొరుకుతుంది. తర్వాత మళ్ళీ మన వర్క్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
మనకి వర్క్ అంతా అయిపోయి, నాకు బట్టలు అయిపోయి, మనకి ఇంట్లో వంట అయిపోయి, తర్వాత ఇంట్లో పనంతా కూడా పూర్తి చేసుకునేసరికి మళ్ళీ వీడియో చూసుకొని, వీడియో ఎడిటింగ్ చేసుకొని, దానికి వాయిస్ ఇచ్చేసి మనం వీడియో అప్లోడ్ చేసుకునేసరికి మన టైం అయితే ఇంకా మనకు రెస్ట్ తీసుకునే టైం అంతా కూడా ఉండదు. ఈ విధంగా చూడండి, నేనైతే ముగ్గు అనేది ఈ విధంగా కంప్లీట్ చేసేసాను. ఇంకా ఈ విధంగా ముగ్గు కంప్లీట్ చేసిన తర్వాత కాసేపన్నా టీ ప్రశాంతంగా తాగుదాము అనేసి ఇక్కడ నేనైతే ఇంకా టీ అనేది ఫస్ట్ లంచ్ బాక్సెస్ అనేది ప్రిపేర్ చేయకుండా ఫస్ట్ వచ్చేసి టీ అనేది నేను ఈ విధంగా తాగుతున్నాను. ఇంకొంచెం బయట గాలి లేక చెమట పోస్తూ ఉంటే ఇక్కడ నేనైతే ఫ్యాన్ వేసుకొని ఇక్కడ కూర్చొని టీ అనేది ఇక్కడ ఈ విధంగా కూర్చొని కాసేపన్నా ఫ్రీగా టీ తాగుదాము, తర్వాత ఇంకా వంట అనేది ప్రిపేర్ చేద్దాము పిల్లల లంచ్ బాక్స్లోకి అనేసి ఇంకా నేను పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే క్యారెట్ ఫ్రై చేశాను. అదేవిధంగా ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ అనేది పల్లి చట్నీ అనేది ప్రిపేర్ చేశానండి. ఇంకా పిల్లలకి ఇక్కడ లంచ్ బాక్స్ కట్టేసి ఇంకా వాళ్ళకి దోశలు అనేది వేసి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు తిన్న తర్వాత ఇంకా నేను ఇక్కడ వచ్చేసి పాపకైతే ఇంకా వాళ్ళంతటా వాళ్ళు అయితే మొత్తం రెడీ అయిపోతారు. కానీ ఇంకా జడలు అనేది రిబ్బన్స్ వేసుకోవడం రాదు కదండి. ఇంకా వాళ్ళకైతే ఈ పాప ఒక్కదానికి రిబ్బన్స్ అయితే వేయాలి. ఇంకా బాబు తనంతట తానే స్నానం చేసేసి ఇంకా బట్టలు అయితే వేసుకొని వాడి షూ అవన్నీ కూడా తనంతట తానే రెడీ అయిపోతాడండి. ఇంకా తల కూడా తనే దూకుంటాడు, పౌడర్ అవన్నీ కూడా తనే వేసుకుంటాడు. కాకపోతే ఇంకా పాపకు ఒక్కదానికి వచ్చేసి జడ అనేది వేయాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళంతటా వాళ్ళకి రిబ్బన్స్ అయితే వేసుకోవడం రాదు కదండి. రిబ్బన్స్ అయితే కంపల్సరీగా స్కూల్కి రిబ్బన్స్ లేకపోతే ఇంకా స్కూల్లో అలా అని ఉండదు కదా. అందుకోసం అనేసి ప్రతిరోజు డైలీ అయితే వాళ్ళకి ఇంకా రిబ్బన్స్ అనేది వేయాలి. ఇక్కడ చెట్టు ఉసిరికాయలు అనేది ఒక 4-5 కాయలేమో కాసింటే చెట్టుకెళ్ళి ఉసిరికాయలు కోసుకొచ్చుకొని ఇంకా మార్నింగ్ అయితే ఈ విధంగా తింటూ కొంచెం పుల్లగా ఉన్నాయనేసి ఇంక ఈ విధంగా అయితే తింటూ ఉంది చూడండి. ఇంకా బాబు వచ్చేసి స్నానం చేసి ఇంక ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా వాడంతట వాడు ఇంకా బట్టలు వేసుకొని రెడీ అయిపోయి షూ అయితే మొత్తం కూడా వేసుకొని ఇంకా రెడీ అయిపోతాడు. అంతలోపు ఇంకా పాపకు జడలే వేసే లోపే వాడైతే రెడీ అయిపోతాడు. ఇంక ఈ విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా డైలీ ప్రతిరోజు మార్నింగ్ రొటీన్ అనేది ఇదే విధంగా అయితే ఉంటుందండి తప్పకుండా. రిబ్బన్స్ వేసుకోవడం కూడా ఏమంత కష్టమేమి ఉండదు, తొందరగానే అయిపోతుంది, ఈజీగానే. కాకపోతే ఇంకొంచెం వాళ్ళని మార్నింగ్ అయితే అస్సలు లెగవరండి. మనము 7:30 వరకు కూడా వాళ్ళని లేపి లేపి ఇంకా వాళ్ళని ఇంకా హడావిడి హడావిడిగా రెడీ చేసి వాళ్ళని అయితే స్కూల్కి పంపించాల్సి వస్తుంటుంది. ఒక్కొక్కసారి అయితే ఇంకా మార్నింగే లెగుస్తారు, కానీ ఎప్పుడో ఒకసారి ఇంక నైట్ కొంచెం లేట్ అయ్యి పడుకోవటం లేట్ అవ్వటం వల్ల ఒక్కొక్కసారి ఇంక మార్నింగ్ అనేది అస్సలు లెగవరు. మనం ఒకసారి ఒక 2-3 టైమ్స్ వరకు అయితే లేపొస్తేనే లెగుస్తారు. ఇంక లేపి వాళ్ళని అయితే రెడీ చేసి ఇంక స్కూల్కి అయితే పంపించేయాలి ఈ విధంగా.
ఇక్కడ చూడండి, వాడైతే స్నానం చేసి ఇక్కడ ఈ నేను వాకిటికి అయితే ఈ విధంగా పూల తోరణం అనేది ఒక జాకెట్స్తో మనము బ్లౌజ్ పీసెస్తో అయితే మనమైతే ఇక్కడ ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఒక మనకి వాకిటికి నేను ఈ విధంగా తయారు చేసిన దాన్ని ఈ విధంగా ఏదో లాగేసి ఈ విధంగా అయితే తెంపేశాడండి వాడు వచ్చేసి పిల్లోడు. ఇంకా దాన్ని మళ్ళీ వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ కొంచెం రిపేర్ చేయాలి. ఏ విధంగా ఉందో చూసుకొని ఎక్కడెక్కడ పోయిందో అదంతా జాయింట్ అంతా కూడా నేను మళ్ళీ రిపేర్ చేసుకోవాలి. ఇది మనకి కుట్టడానికి నేను తయారు చేసుకోవడానికి దాదాపు ఒక నాకు 2 డేస్ వరకు అయితే పట్టిందండి. మనం బ్లౌజ్ పీసెస్తో నేను ఒక 4 కలర్ల బ్లౌజ్ పీసెస్ అయితే తీసేసుకొని నేను ఈ డిజైన్ అనేది కంప్లీట్ చేసుకున్నాను. చూడండి దీన్ని ఏ విధంగా చేశాడో, బాగున్న పూల తోరణాన్ని బ్లౌజ్ పీసెస్ తోరణాన్ని వాడు ఏం చేశాడో చూడండి. ఈ విధంగా లాగేసి మొత్తం పాడు చేశాడు. ఇంక దీని అంతా నేను వాళ్ళ స్కూల్కి వెళ్ళిన తర్వాత మొత్తం ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే నేను రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకా యూనిఫామ్ అవన్నీ వేసుకొని షూ వేసుకొని ఇంకేదో రెస్ట్ తీసుకున్న వాడు లెక్క ఏదో రెస్ట్ తీసుకుంటున్నాడు చూడండి. ఇంకా నేను వీడియో తీస్తున్నాను అనేసి సోఫాలో చూడండి ఏ విధంగా పడుకున్నాడో, ఫేస్ కనబడకుండా. ఇంకా వాళ్ళు వ్యాన్ వచ్చేసింది, స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే ఇంకా కిచెన్ అంతా కూడా ఏమీ సదరలేదండి. ఇంకా ఫస్ట్ ఈ హాల్ అంతా కూడా నీట్గా సర్దేసుకుందాము. వాళ్ళ బ్యాగ్స్ అవన్నీ నైట్ మొత్తం రాసుకున్న హోంవర్క్ పెన్సిల్ అవన్నీ షార్ప్ చేసి ఉంటారు కదా అనేసి ఇంకా నేను ఇక్కడ మొత్తం ఫస్ట్ అయితే దివాన్ కాట్ అనేది నీట్గా సర్దుకుందాం అనేసి ఇంకా బెడ్షీట్ అయితే తీసేసి దులిపేసుకొని మళ్ళీ ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. చూడండి, ప్రతిరోజు ప్రతిరోజు రొటీన్ అనేది నాది ఇదే విధంగా ఉంటుంది. ఇంకా ఇది సర్దేసిన తర్వాత మళ్ళీ ఇల్లులు చిమ్మేసుకొని కిచెన్లోకి వెళ్ళేసి వంట పని చేసుకోవాలి. అదేవిధంగా టిఫిన్ చేయాలి. టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా మిగతా ప్రాసెస్ అంతా కూడా చూసుకోవాలి. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత పిల్లలకైతే ఈరోజు లంచ్లోకి నేను క్యారెట్ ఫ్రై అయితే చేశాను. వాళ్ళ మటుకు ఇద్దరు మటుకే సింపుల్గా వంట అనేది ప్రిపేర్ చేశాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే మళ్ళీ మాకు లంచ్లోకి అయితే ఇంకా ఈరోజు ఎగ్ మునక్కాయ కర్రీ చేద్దాము అనేసి రెండు కలిపేసి ఈరోజు కర్రీ చేద్దాం అనేసి ఇంకా అనుకుంటున్నాను. ఇంకా ఈ మొత్తం కూడా నీట్గా సర్దేసుకున్న తర్వాత టిఫిన్ చేసుకొని మొత్తం ఇల్లులు అయితే మొత్తం ఊడ్చేసిన తర్వాత ఇంకా టిఫిన్ చేసుకున్న తర్వాత నేను ఇంకా లంచ్లోకి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇంక ఇది పూర్తిగా అయితే సర్దేశాను. సర్దేసిన తర్వాత ఇంకా ఇక్కడ పూజ దేవుడి రూమ్ అని ఇవతల ఒక రూమ్ ఉంది కదండి, ఆ రూమ్ దగ్గర నుంచి ఇక్కడ మొత్తం కూడా నేను నీట్గా చిమ్ముకుందాం అనేసి ఇంకా చిమ్ముకుంటున్నాను చూడండి. ఇదివరకు మనకి దేవుడి రూమ్ అనేది కొంచెం ఓపెన్గా ఉండేదండి. ఇప్పుడు కొంచెం కబోర్డ్స్ గ్లాసెస్ పెట్టేసి ఇక్కడ ఈ విధంగా అయితే మేము ఆర్గనైజ్ అయితే చేపించుకున్నాము. ఇప్పుడు ఈ మధ్యలో ఒక 1 మంత్ ఏమో అవుతుందని శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది అన్న టైంలో అయితే మేము ఈ విధంగా అయితే చేపించుకున్నాము.
ఇంకా వాకిటికి ఎదురుగానే ఉంది కదా, చూడడానికి బాగాలేదు అనేసి ఇంక ఈ డిజైన్ అయితే ఈ విధంగా చేయించుకున్నాము. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ కానీ మనకి బీరువా కానీ అన్నీ కూడా మాకు ఈ రూమ్లోనే మొత్తం కూడా సెట్ చేసుకున్నాము. ఇంకా ఇది మొత్తం కూడా నీట్గా చిమ్మేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత మనకి కిచెన్లోకి అయితే వెళ్ళేసి వంట అనేది ప్రిపేర్ చేయాలని చెప్పాను కదండి. ఇంకా నేను ఆ మూలకైతే ఈ విధంగా టీవీ దగ్గర కూడా బుక్స్, పిల్లల క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ అవన్నీ ఉంటే ఇంకా సర్దుకుందాం అనేసి టీవీ కింద కూడా నేను ఇంకా నీట్గా సర్దేసిన తర్వాత ఆ రూమ్లో చిమ్ముకున్నది అంతా కూడా ఎత్తేసుకున్నానండి ఈ విధంగా చాటలోకి. ఇంకా చాటలోకి ఎత్తేసుకున్న తర్వాత కిచెన్లో నుంచి అయితే సర్దేసి కిచెన్ అయితే చిమ్మేసాను మొత్తము. ఇంకా ఇక్కడ నుంచి పూర్తిగా హాల్ అంతా కూడా ఇంకా చిమ్మేద్దాము అనేసి ఇంకా చిమ్మేసుకుంటున్నాను. ఒకసారి వరుసగా చిమ్మేసుకుంటూ వచ్చేస్తే మొత్తం 3 రూములు, అదేవిధంగా కిచెన్ అంతా కూడా 4 మనకి పూర్తిగా పని అయిపోతుంది. ఫస్ట్ అయితే మనకి అంట్లు తోమేసుకొని మనము ఇల్లులు చిమ్మేసుకుంటే ఫస్ట్ మనకి పెద్ద పని అయితే కంప్లీట్ అయిపోయినట్టుగా ఉంటుందండి. తర్వాత వచ్చేసి వంట ఎప్పటికైనా మనం తినేది 12 o'clock కదండి, అప్పుడులోపు చిన్నగా చేసుకోవచ్చులే అనేసి ఇంకా ఫస్ట్ అయితే నేను ఈ వర్క్ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాతనే నేను ఇంకా వంట అనేది ప్రిపేర్ చేస్తాను. చూడండి, ఇక్కడ నైట్ అయితే పిల్లలు ప్యాకెట్స్ తిన్న ప్యాకెట్స్ అదే విధంగా వేశారు. వాళ్ళు హోంవర్క్ రాసుకునేటప్పుడు షార్ప్నర్స్ అవి అయితే ఈ విధంగా షార్ప్ చేస్తూ ఉంటారు కదండి, దాని పౌడరు అదంతా కూడా ఇక్కడ ఈ విధంగానే వేసేసారు. అదంతా కూడా నీట్గా ఇంకా చిమ్మేసుకుని ఎత్తేసుకుంటే మనకి నా ఇంట్లో పని అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయినట్లేనండి. ఇంకా వంట ఏముంది, వంట మనం ఎంతలో చేసుకోవచ్చండి. ఇంకా ఈ పని అయిపోతే మనకి వంట తినే టయానికి సింపుల్గా చేసుకుందాంలే అనేసి ఇంకా నేనైతే ఈ వర్క్ అనేది ఈ విధంగా స్టార్ట్ చేశాను. ఇక నేను చేసిన కర్రీ అయితే ఏమి కూడా వీడియో అనేది షూట్ చేయలేదు, ఎందుకోసం అంటే ఇంకా నాకు టైం దొరకలేదు, అందుకోసం అనేసి ఇంకా ఇంతవరకు అయితే వీడియో అనేది షేర్ చేస్తున్నాను మీ అందరి కోసము. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నేనైతే ఇలాంటి వీడియోస్ నాకు ఇంకా చేయాలనే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది కాబట్టి మీరైతే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, thanks.